వీళ్ళ బ్రతుకులు ఎలా ఉంటాయంటే, హిందూ అనే పదాన్ని వాడకపోతే తప్పితే వీళ్ళకి బ్రతుకు తెరువు ఉండదన్నమాట, వీళ్ళ వ్యాపారం సాగదన్నమాట. వీళ్ళు చేసే లంగా పనులన్నిటికీ ఆ మతం పేరుని వాడుకొని ఆ మతానికి చాలా చెడ్డ పేరు తెస్తున్నారు. వాస్తవానికి వీళ్ళు ప్రాక్టికల్గా మనం మాట్లాడుకుంటే క్రైస్తవుల మీద పడి ఏడుస్తుంటారు, ముస్లిమ్స్ మీద పడి ఏడుస్తుంటారు. కానీ వాస్తవంగా జరిగే నష్టం ఎవరికంటే హిందువులకే, హిందూ మతానికే చెడ్డ పేరు వస్తుంది వీళ్ళు చేస్తున్న పనికి మాలిన పనుల వల్ల. అది హిందూ సోదరులు ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే హిందువులు చాలా గొప్పవాళ్ళు.
ఈ నా అన్వేషణ గాడు ఉన్నాడు కదా, ఈ పనికిమాల సన్నాసి, ఈడు మన సీతమ్మ గురించి ద్రౌపది గురించి ఇప్పుడు ఇదే.
ఇక్కడ ఈ చిల్లర పార్వతి అలియాస్ అదే పల్ల పార్వతి నా అన్వేషణని ఏదో మాట్లాడేస్తుంది, దేశద్రోహి అని ఏదేదో అనేస్తుంది, ఈమె ఏదో పెద్ద దేశభక్తురాలు లాగా. మాట్లాడుకుందాం. ఏంటంటే అన్వేష్ వచ్చి ఆయన మాట్లాడే బూతులు, ఈ మధ్య ముస్లిమ్స్ని పచ్చి బూతులు తిట్టాడు. అప్పుడేమో ఆయన దేశభక్తులని పొగిడింది మీరే, ఇప్పుడేమో మీ వరకు వచ్చేటప్పటికి ఆయన దేశద్రోహి అయిపోయాడు. సరే, ఎందుకంటే ఆయన మాట్లాడిన తీరు అలా విధంగా ఉంది కాబట్టి ఆయన అనుకున్న కాంటెస్ట్ వేరే. ఏంటంటే మంచి విషయమే, స్త్రీ స్వేచ్ఛ గురించి మాట్లాడుతూ కొంచెం అసభ్యకరంగా మాట్లాడడం వల్ల జనాల మనోభావాలు దెబ్బతిన్నాయి. మీరు అన్వేష్ని విమర్శించవచ్చు, తిట్టచ్చు, తప్పులేదు. కానీ ఈ పల్ల పార్వతికి ఎవరిని కూడా తిట్టే హక్కు లేదు. ముఖ్యంగా అన్వేష్ని అనే హక్కు ఈ పల్ల పార్వతికి లేదు. ఎందుకంటే అన్వేష్ అసభ్యకరంగా హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడాడు అని బాధపడుతున్న ఈ పల్ల పార్వతి రోజు చేసే దినచర్య ఏందో ఒకసారి చూద్దాం. వీడియోలో చూసిన తర్వాత మాట్లాడుకుందాం.
జై శ్రీరామ్, అందరికీ నమస్కారం అండి. హే గొర్రెల్స్ హాయ్. ఇప్పుడు ఏసుకి పెళ్లి కాలేదు, ఏసుకి పెళ్ళి అంటే ఇష్టం లేదు అంటారు కదా. ఏసుకి ఎందుకు పెళ్లి కాలేదు? ఏసుకి ఒళ్ళు వంగదు కాబట్టి. ఒళ్ళు వంగని వాళ్ళకి పిల్లకి ఎవరు ఇస్తారు చెప్పండి? ఆ పని పాటలు నాడు పిల్లకి ఎవరు ఇస్తారు?
చూశారు కదా, ఈ పల్ల పార్వతి బరి తెగించి ఒక బర్రెలాగా ఒక దున్నపోతులాగా ఈ మేకలు మేపుకునేది పనికి మాలిన మహిళ జీసస్ క్రైస్ట్ గురించి ఏ విధంగా మాట్లాడుతుంది. ఈ దేశంలోనే కాదు, ప్రపంచ దేశాలలో ఏ దేశంకి వెళ్ళినా కూడా క్రైస్తవులు ఉంటారు. ఆఫ్ఘనిస్తాన్ కాదు, ఇరాక్ కాదు, సిరియా కాదు, ఈ ప్రపంచంలోని ఏ దేశానికి వెళ్ళినా కూడా క్రైస్తవులు నివసిస్తున్నారు. క్రైస్తవులు జీసస్ క్రైస్ట్ని ఆరాధిస్తున్నారు. ఇంతమంది క్రైస్తవుల మనోభావాలు దెబ్బతినేలా ఈ పనికి మాలిన మహిళ ఏ విధంగా మాట్లాడుతుందో ఒకసారి చూడండి. జీసస్ క్రైస్ట్కి పెళ్ళెందుకు కాలేదని చెప్తూ ఈ పనికి మాలిన వనిత మహిళా జాతి ఆని ముత్యం ఏ విధంగా మాట్లాడుతుందో చూడండి. జీసస్ క్రైస్ట్కి నడుము వంగదంట, అందుకే పెళ్లి కాలేదనే కంటెస్ట్లో ఈ పనికి మాలిన మాటలు, ఈ ఎగిలి మాటలు మాట్లాడుతున్న ఈ మహిళల్ని ఏం చేయాలి మీరు చెప్పండి. నా అన్వేషణ అన్వేష్ దేవుళ్ళ గురించి తప్పుగా మాట్లాడారు అని ఈ పనికి మాలింది ఇప్పుడే మాట్లాడింది. మళ్ళీ ఈమె గత కొన్ని రోజుల క్రితం ఇలాంటి పనికి మాలిన వ్యాఖ్యలు ఇతర దేవుళ్ళపైన, ఇతర మతస్థులపైన చేసింది. మరి ఈ మహిళకి హక్కుందా ఎవరి గురించి అయినా ప్రశ్నించేదానికి, ఎవరిని గురించి అయినా అడిగేదానికి? చెప్పండి.
పగడాలు పగిలిందా, ముత్యాలు దోల తీరిందా, వీడికి బాగా.
ఒక మహిళ అంటే తల్లిగా భావిస్తారు భారతదేశంలో. అలాంటి మహిళవై నువ్వు ఇంత అసభ్యకర రీతిలో, ఇంత హేళనగా మాట్లాడుతావు. నీ పదజాలం చూస్తుంటేనే నీ క్యారెక్టర్ అనేది అర్థమైపోతుంది. ముందు నీ క్యారెక్టర్ మార్చుకో, నీ బిహేవియర్ మార్చుకో, తర్వాత హిందూ అనే పదాన్ని నీ పేరుకు జోడించు. ఆ హిందూ దేవతల పేర్లు మీ పేర్లకు పెట్టుకోండి. ఎందుకంటే మీరు చేసే చిల్లర వేషాల వల్ల ఆ దేవుళ్ళకి, ఆ మతానికి చాలా చెడ్డ పేరు వస్తుంది. వాస్తవంగా వీళ్ళేం ధర్మరక్షణ చేస్తారో నాకైతే తెలియదు. ఇతరులు లేస్తే ధర్మరక్షణ ధర్మరక్షణ అని తిరుగుతారు. ఎంతమంది పేదవాళ్ళకి అన్నం పెట్టారు, ఎన్ని హాస్పిటళ్ళు కట్టించారు, ఎంతమందికి ఉచితంగా వైద్యం చేయించారు, ఎంతమందికి విద్య అందించారు, ఎంతమందికి ఇల్లు కట్టించారు, ఏం చేశారు సమాజానికి సేవ మీరు? మీరేం ధర్మరక్షకులు, మీరేం దేశభక్తులు? మాట్లాడితే దేశభక్తులు అంటాం. పోయి బార్డర్లోకి వెళ్ళి పాకిస్తాన్తో పోరాడచ్చు కదా, బార్డర్లోకి వెళ్ళి బంగ్లాదేశ్తో పోరాడచ్చు కదా, ఇక్కడున్న క్రైస్తవులతో పోరాడేది, ఇక్కడున్న ముస్లిమ్స్తో పోరాడి మీరేం ధర్మరక్షకులు, మీరేం దేశభక్తులు? కొట్టి పనికి మాలిన వెధవలు తప్పితే. మత సామరస్యం అనేది అమలుపరచబడుతుందన్నా, లౌకికవాదం అనేది అమలుపరచబడుతుందన్నా, భిన్నత్వంలో ఏకత్వం అనేది మన దేశంలో సాగుతుందన్నా అందులో ముఖ్య భూమిక పోషించేది హిందువులే. ఎందుకంటే మనం చూస్తుంటాం, ఇప్పుడు విజయవాడలో గుణదల మేరీమాత పండుగ అని ఒకటి జరుగుతుంది. అక్కడికి వీక్షించేదానికి వచ్చే సందర్శకుల్లో, భక్తుల్లో ఎక్కువ మంది హిందువులే ఉంటారు. అలాగే వేలాంగిని అని తమిళనాడులో ఒక చర్చ్ ఉంది. ఆ చర్చ్ దగ్గరికి కూడా వచ్చే వాళ్ళల్లో ఎక్కువ మంది హిందువులే ఉంటారు, హిందూ భక్తులే ఉంటారు. అలాగే మనం మాట్లాడుకుంటే నెల్లూరు జిల్లాలో ఆంధ్రప్రదేశ్లో కోడూరు అని ఒకటి ఉంది, కొత్త కోడూరు అని. ఆ బీచ్ దగ్గర ఒక చర్చ్ ఉంది. ఆ చర్చికి కూడా అధిక సంఖ్యలో హిందువులే వస్తారు మొక్కులు తీర్చుకోవడానికి. ఇంకా మాట్లాడుకుంటే నెల్లూరులో బాబా సాహెబ్ దర్గా అని ఒకటి ఉంది. ఆ దర్గాకు కూడా రొట్టెల పండుగ అనేది ఒకటి జరుగుతుంది కదా, అక్కడికి కూడా హిందువులే అధిక మొత్తంలో వస్తున్నారు. ఏ మతంలో వ్యక్తులకు కూడా అది సాధ్యం కాదు, ఒక హిందువులకు తప్ప.
వాళ్ళ భావన ఏంటంటే అనేక రూపాలు ఉన్నప్పటికీ దేవుడు ఒక్కడే అని, రూపాలు ఎన్నైనా దేవుడు ఒక్కటే అని భావించే గొప్ప గుణం హిందువులకు మాత్రమే ఉంది. అందుకే నేను చెప్తున్నాను, వీళ్ళు ఈ పనికి మాలిన సోకాల్ ధర్మరక్షకులు హిందూ అనే పదాన్ని వాడుకుంటూ, హిందూ దేవుళ్ళు హిందూ దేవతల పేర్లు వాడుకుంటూ ఈ హిందూ అనే పదానికి చాలా అపకీర్తి తెస్తున్నారు. అది హిందూ సోదరులు ఆలోచించి వాళ్ళని హిందూ మతానికి, ఈ హిందూ అనే పదానికి చాలా దూరంగా ఉంచాలని చాలా విజ్ఞప్తి చేస్తున్నాను మీకు. ఎందుకంటే హిందువులు గొప్పవాళ్ళు, వాళ్ళు మత సామరస్యాన్ని, లౌకికవాదాన్ని, భిన్నత్వంలో ఏకత్వాన్ని అమలుపరుస్తున్న గొప్ప దేశభక్తులు. ఈ పనికి మాలిన సోకాల్ ధర్మరక్షకులు ఏంటంటే ఆ హిందూ అనే పదాన్ని వాడుకుంటూ వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం, ఎవరో ఇచ్చే చిల్లర డబ్బుల కోసం ఆ హిందూ అనే పదానికి చాలా చెడ్డ పేరు తెస్తున్నారు. అదొకసారి ఆలోచించి ఈ ఫలానా వ్యక్తుల్ని మీరు ఏ విధంగా ఏ దృష్టికోణంలో చూస్తారో గమనించండి.